అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. PM కిసాన్కి సంబంధించి ప్రతి ఏటా కూడా రైతులకు ఆరు వేల రూపాయలు అయితే మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుందండి. మరి అయితే ఈ పథకానికి సంబంధించి మనకు కొత్తగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకి పెంచుతానమని చెప్పి నరేంద్ర మోదీ గారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మరి ఈ డబ్బులు అయితే మరి మనకి ఎప్పుడు అకౌంట్లో పడతాయి, ఏ ఏ రైతన్నులకు ఈ పథకానికి అర్హత అనే అంశాలపై కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ విషయాలన్నింటి కూడా మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దాని ద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము పదండి. కేంద్రం గత కొన్నేళ్లుగా PM కిసాన్ సమ్మాన్ నిధి పేరిట ఏటా ఆరు వేల రూపాయలు చెల్లిస్తోంది. మొత్తం మూడు ఇన్స్టాల్మెంట్లలో రైతుల బ్యాంక్ అకౌంట్లలోకి జమ చేస్తోంది. త్వరలో పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయబోతోందన్నమాట. అయితే ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి పెట్టుబడి సాయాన్ని ఆరు వేలుగానే కొనసాగిస్తుంది. అంటే మనకి ఈ పథకం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పదిహేడు పద్దెనిమిది విడతలుగా మనకి ఈ డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట. ఇక పంతొమ్మిది ఈ సంవత్సరానికి సంబంధించి మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే ఇంకా మనకి పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఆ డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయాలు కూడా తీసుకున్నారండి. అయితే ఈ ఆరు వేల రూపాయలని పెంచితే బాగుంటుంది అని చెప్పి రైతులైతే ఎంతగానో ఆశగా ఎదురుచూస్తున్నారండి. రైతుల ఆశలకి మరి రైతులు ఆశించినట్టుగానే మరి పిఎం మోదీ గారు అయితే ఈ ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించడం కూడా జరిగిందనమాట. దీనికి సంబంధించి మనకి ఈసారి బడ్జెట్లో దీనికి సంబంధించి ఆమోదం అయితే తీసుకో తీసుకునే అవకాశాలు అయితే బాగా కనబడుతున్నాయండి. మనకి ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర బడ్జెట్ అయితే సా కొనసాగుతుందనమాట. ఈ బడ్జెట్లో రైతులకు సంబంధించి ఈ పిఎం కిసాన్కి సంబంధించి నిధులైతే బడ్జెట్లో విడుదల చేయబోతున్నారన్నమాట. ఇలా విడుదల చేసిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ డబ్బులు అనేవి మన అకౌంట్లోకి వేస్తారండి. అయితే ఈ అకౌంట్లో మీకు డబ్బులు పడాలి అంటే కనుక మీకు కా మీకు కొన్ని కొన్ని అర్హతలు అయితే ఉంటాయన్నమాట. అవేంటో మన వీడియోలోకి వెళ్ళి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందామండి. ప్రభుత్వం అనేక పథకాలను రైతులను దృష్టిలో పెట్టుకుని అమలు చేస్తుందండి. రాష్ట్రంలో అర్హులైన రైతులకు ఆర్థిక సహాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయల చొప్పున పొందుతారండి. ఈ పథకంలో మీరు చేరాలంటే కనుక దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ పథకం కింద అందించే పంతొమ్మిదో విడతకు ఎవరు అర్హులు మీరు అర్హులు కాదా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేవి రెండు వేల రూపాయలు కాకుండా ఇందాక నేను చెప్పినట్టు పదివేల రూపాయలు అంటే మనకి ఆల్రెడీ రెండు విడతలు ఇచ్చేసారు కాబట్టి ఇంకొక విడత మిగిలి ఉంది కాబట్టి మనకి ఆరు వేల రూపాయలు విడుదల చేసే అవకాశాలు అయితే బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఆరు వేల రూపాయలు మీరు పొందడానికి పంతొమ్మిదో విడతకు సంబంధించి మీరు అర్హులా కాదా అన్న విషయాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. ఇప్పటి వరకు పద్దెనిమిదో విడత అందుకోగా ఇప్పుడు పంతొమ్మిదో విడత రైతులందరికీ రావాల్సి ఉంది. తదుపరి చెల్లింపు అందుకుంటున్నారని మీరు నిర్ధారించుకోవడానికి అర్హత ప్రమాణాలను మీరు తెలుసుకోవాలన్నమాట. పిఏ మీరు PM కిసాన్ యోజనలో నమోదు చేసుకున్నట్లయితే కనుక రైతులు తప్పనిసరిగా కొన్ని షరతులు పాటించాలండి. దాంట్లో ముఖ్యంగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఈ పథకంలో మనకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలి అంటే కనుక మీరు త్వరగా ఈకేవైసీని పూర్తి చేసుకోవడం తప్పనిసరి అండి. ఇలా చేయడం వల్ల మీకు తొందరగా ఈ డబ్బులు అనేవి మీకు బై డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి పడతాయి అన్నమాట. ఎవరైతే రైతులు ఈకేవైసీ పూర్తి చేయకుండా ఉంటారో వారికి డబ్బులు అందడంలో చాలా లేట్ అయితే జరుగుతుందండి. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంతవరకు ఎవరైనా కనుక మీరు ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటున్న ఉన్నట్టయితే కనుక వెంటనే చేయించుకోండి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులైనా సరే, ఇదివరకు సాయం పొందుతున్న రైతులైనా సరే ఈకేవైసీ చేయించుకోవడం తప్పనిసరి. రైతులు తమ భూమి సమాచారం అప్డేట్ చేసి ఉండాలండి. ఈ దశను పూర్తి చేయకుంటే వచ్చే నిధులలో కూడా మీకు జాప్యం అనేది జరగవచ్చు. అన్ని భూమికి సంబంధించి అన్ని వివరాలు కూడా మీరు పూర్తి చేసుకుని ఉండాలన్నమాట. తర్వాత ఆధార్ లింకింగ్ అండి. మీరు మీ ఆధార్ కార్డుని మీ యొక్క బ్యాంక్ ఖాతాతో లింక్ చేయడం ద్వారా మరి ఈ డబ్బులు అనేవి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి. ఇన్స్టాల్మెంట్ నిర్ధారించుకోవడానికి మీ బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించి లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయండి. మీ ఆధార్ కార్డుకి బ్యాంకు బ్యాంకు ఖాతాతో లింకప్ చేయాలి. అలాగే మీ ఆధార్ కార్డుకి బ్యాంకు ఖాతాకి కూడా ఒకే ఫోన్ నెంబర్ అనేది మీరు ఇచ్చి ఉండాలన్నమాట. ఇది పూర్తి చేయడం ద్వారా మీరు PM కిసాన్ యోజన కోసం మీ యొక్క అర్హతను అయితే తెలుసుకోవడం జరుగు ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనకి పంతొమ్మిది విడతలో ఏమైనా సమస్యలు ఉంటే దానిని కూడా మీరు వెంటనే నివారించుకోగలుగుతారండి. తద్వారా మీరు ఇవన్నీ ఈకేవైసీ పూర్తి చేసుకుని ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నట్టయితే మీకు PM కిసాన్ నుంచి వచ్చే డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ మీ అకౌంట్లలో అయితే పడతాయన్నమాట. మరి ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఏ రైతులకు రావో ఒకసారి చూసుకుంటే కనుక రైతులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉంటే కనుక రాదండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి కూడా రాదనమాట. వృత్తి నిపుణులు వంటి వారికి PM కిసాన్ సాయం అందదని గుర్తుంచుకోండి. అనర్హులైన వారి పేర్లను కేంద్ర ప్రభుత్వం తొలగిస్తుంది. కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే PM కిసాన్ యోజన బెనిఫిట్ అనేది లభిస్తుంది. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరిపైన వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే పెట్టుబడి సాయం అనేది అందుతుందన్నమాట. మీరు రైతు అయినా కానీ మీరు వ్యవసాయం చేస్తూ, మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ, అలాగే మీరు వ్యవసాయం చేస్తున్నట్టయితే కనుక ఈ బెనిఫిట్ అనేది మీకు రాదనమాట. అలాగే కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇంకా ఎవరైనా కనుక కొత్తగా ఏం PM కిసాన్కి కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోండి. మనకి ఫిబ్రవరి ఫస్ట్ ఫస్ట్ వారంలో మనకి ఈ యొక్క PM కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు అయితే పీఎం నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరుగుతుందండి. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.